అందరికీ హాయ్ అండి, నేను మీ కేకే రాజా. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ వుడ్ యాపిల్ అండి. వుడ్ యాపిల్ అంటే ఇది వెలగ మొక్క అండి. వెలగ మొక్క మనకి ఇది నార్మల్గా వెలగ మొక్కకి ముళ్ళు ఉంటాయండి మన వెలకే, కానీ దీనికి ముళ్ళు ఉండవండి. చూసారు కదా, ఎక్కడ కూడా ముళ్ళు అనేటువంటి ఉండవండి దీనికి. దీని మరో స్పెషాలిటీ ఏంటంటే ఇది సీడ్లెస్ అండి. సీడ్లెస్ అండ్ మళ్ళీ దీనికి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే సంవత్సరం పొడికి కాస్తుంది, అన్లిమిటెడ్ అండి ఇది. ఈ వెలగ చూసారు కదా ఎలా ఉందో. దీని పక్క నుంచి వెళ్తే ఈ చెట్టు నుంచి వచ్చే స్మెల్ కూడా చాలా స్వీట్గా ఉంటుందండి. మినిమం మన పక్కన ఎలా నుంచున్నా కానీ పక్క నుంచి వెళ్ళినా కానీ స్మెల్ వస్తుంది చెట్టుది. అలాగే ఇంకో విషయం ఏంటంటే దీని కాయ మనకి చాక్లెట్ ఫ్లేవర్ కలిగి ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మన చాక్లెట్ ఫ్లేవర్ కలిగి ఉంటుందండి. ముగ్గెక్క పండి రాలిపోతే మాత్రం ఇంకా దాని టేస్ట్కి చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. మన చాక్లెట్ ఫ్లేవర్లో ఉంటుంది. మన వుడ్ యాపిల్ మామూలుగానే గొంతుకు పట్టేసినట్టు ఒగరుగా అలా ఉంటుందండి, పుల్లగా లైట్ లైట్గా ఉంటుంది. కానీ అది అదే ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది, మనకి గొంతుకు పడతాం గట్రా ఏమి ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే వుడ్ యాపిల్ ఈ వెలగా చూసారు కదా, ఇది అన్లిమిటెడ్, మన సంవత్సరం ముడికి ఖాళీ ఏదో పక్కన కాస్తానే ఉంటుందండి ఇది. ఈ వెరైటీ కూడా చూసారు కదా, ఈ వెలగ న్యూ వెరైటీ అండి. అలాగే మన వీడియోలు మన కుటుంబ సభ్యులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన కుటుంబంలో జాయిన్ అయిపోండి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటే మీ కేకే రాజా ఫామ్ నుంచి మాట్లాడుతున్నాం. Thank you.